ఫిలిప్పు. ఇక్కడ కూడా ఇద్దరు వ్యక్తుల గురించి మనము ఆలోచన చేయొచ్చు. వస్తుంది అంటే ఈ మాట ఎందుకు గుర్తు చేయాలంటే నపుంసకుల గురించి చాలా వివరణ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. షండులు అని నపుంసకులు కూడా ముఖ్యముగా రాజుల దగ్గర, రాణిల దగ్గర ఉండేవారు. ఎస్తేరుని తీసుకెళ్ళి ఎవరికి అప్పచెప్పారండి? నపుంసకుల అధిపతులకి అప్పచెప్పారు. దానియేలును షడ్రక్ మేషాకు అబేద్నెగోలు నపుంసకుల అధిపతి పెంచడానికి చూడటానికి అప్పచెప్పారు. ఈ నపుంసకులు ఎక్కడ ఉండేవారంటే రాజుల గృహంలోనే ఉండేవారు. ఆ కోవకు చెందిన ఈ నపుంసకుడే, ఈ షండుడే యెరూషలేమునకు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడంట. ఆరాధించి వెళ్తున్నాడు. ఇక్కడ కూడా క్రైస్తవ జీవితాన్ని చూసుకోవాలి. ఎన్ని సంవత్సరాలుగా నీవు ఆరాధిస్తున్నావు, వెళుతున్నావు, ఎన్ని పండగలు నీవు ఆచరిస్తున్నావు? ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఫిలిప్పు గారు వచ్చి చదువుతున్నది గ్రహిస్తున్నావా? వినపడుతున్నది నువ్వు గ్రహిస్తున్నావా? చెప్పబడుతుంది ఎవరి కోసమో నీకు తెలుస్తుందా అని ప్రశ్న మనము వేసుకోవాలి. అక్కడ ఏమంటున్నాడు తెలుసండి? ఆచరించాలని తెలుసు, ఆరాధించాలని తెలుసు, కానీ చదివేది ఎవరో ఒకరు నాకు బోధించకపోతే ఎలా అర్థమవుతుంది అని నపుంసకుడు అంటున్నాడు. ఈ రోజుని చదవలేని నీకు వాట్సాప్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా, ఇదిగో సంఘ పరిచర్యల ద్వారా, ఆయా సభల ద్వారా ఎంతో సువార్త వినబడుతుంది, ఎంతో సువార్త వినబడుతుంది. మరి దాన్ని గ్రహిస్తున్నావా?
ఏంటండి?
గ్రహిస్తున్నావా? ఒక్కసారిగా వెళ్ళి ఆ వాక్యాన్ని వివరిస్తే, ఒక్క ప్రసంగం చేస్తేనే, ఒకే ఒక్క ప్రసంగం ఫిలిప్పు గారు చేస్తే ఆపేస్తాను, అయిపోయింది. ఒక్క ప్రసంగం చేస్తేనే ఏం చేశాడంటే నపుంసకుడు, ఇదిగో నీళ్లు, ఇక నేను బాప్తీసం పొందటానికి ఏమన్నాడండి?
ఆటంకమేమో, ఆటంకమేమో.
ఇక బాప్తీసం పొందటానికి ఏమైనా ఆటంకం ఉందా అన్నాడు. మరి ఎన్నో వేల సంవత్సరాలుగా సువార్త ప్రకటింపబడుతుంది, మరి ఇంకా ఎంతమంది బాప్తీసం తీసుకున్న వారు ఉన్నారు, తీసుకోలేని వారు ఉన్నారు? రక్షణ పొందిన వారు ఇంకా ఎంతమంది ఉన్నారు? ఒక్క ప్రసంగానికే మారిపోయాడు కదా. ఒక్క ప్రసంగానికే అపోస్తుడైన పేతురు ఒక ప్రసంగం చేస్తే 3000 మంది బాప్తీసం పొందారు, సంఘములో చేర్చబడ్డారు. మరి నువ్వు ఎన్ని వేల ప్రసంగాలు ఏమైపోతున్నాయి? ఎన్ని మాటలు, ఈ విలువైన మాటలు ఏమైపోతున్నాయి? ఎందుకు ఇంకా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు? ఒకవేళ చదివిన నువ్వు గ్రహించలేకపోతే నీకు సువార్త వినబడుతుంది కదా, అప్పుడు కూడా విని కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నావా?
అక్కడ ఉన్నా మేస్త్రి, అక్కడే ఉన్నా.
గ్రహింపు ఎందుకు లేదు నీకు?
ఆ పక్కన
వినుట మట్టుకు విని నిన్ను నీవు మోసపరుచుకునే వ్యక్తిగా మిగిలిపోతే కనుక ప్రభు అంటాడంట, నీవెవరో నాకు తెలియదు, తెలియదు. ఆయన రాకడ సమీపముగా ఉంది. ఇంకా సత్యం తెలుసండి, మన రాష్ట్రాల్లో క్రైస్తవ్యం 5-6% ఉంది. చూడండి జాగ్రత్తగా, 5-6% ఉంది. మణిపూర్ అనే రాష్ట్రం ఉంది. మీరందరూ చూస్తున్నారు, ఇంచుమించు 50-60 రోజులు బట్టి 41% ఉంది క్రైస్తవ్యం అక్కడ. వినపడుతుందండి? 41% ఉంది. అలాంటి దిక్కుని క్రైస్తవులను ఊచకోత కోచేస్తున్నారు, చర్చిలు అంటించేస్తున్నారు, కుటుంబాలు కుటుంబాలుగా తగలబెట్టేస్తున్నారు. క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలని మణిపూర్లో ఎంతో 50-60 రోజులుగా విప్లవం జరుగుతుంది. దేశ నాయకుడైన ప్రధానమంత్రి ఒక్క మాట కూడా శాంతికరమైన సందేశాన్ని ఇవ్వలేకపోయాడు. అమిత్ షా వెళ్ళి కూడా ఏమీ చేయలేకపోయాడు. ఆ మారణ హోమం అలాగ జరుగుతూనే నేటి వరకు ఇది రాకడకు గుర్తు కాదా? ఇంకా నువ్వు సేఫ్ జోన్లో ఉన్నాను అనుకుంటున్నావేమో. అంత ఉన్నతంగా ఎక్కువగా ఉన్న ఆ చోటనే అంతటి బీభత్సం జరుగుతూ ఉంటే మరీ స్వల్ప సంఖ్యలో ఉన్న మన మధ్యకు వస్తే ఏంటి పరిస్థితి? ఆలోచన కలిగి ఉందామా? మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. అన్ని రాకడ గుర్తులని నువ్వు గ్రహించగలుగుతున్నావా? గ్రహించగలుగుతున్నావా? నపుంసకుడు ఒకే ఒక ప్రసంగంతో బాప్తిసం పొందాడు, రక్షణ పొందాడు. ఈ పిలుపు గురించి కూడా మనం ఆలోచన చేస్తే, పిలుపు ఎవరండి? ఎవరి పిలుపు చెప్పాలి? చెప్పండమ్మా.
పంచిపెట్టేవాడండి.
చెప్తే ఏమైపోద్ది అనుకుంటాం కాదు, అసలు తెలియకపోతే చెప్పొచ్చు, తెలిస్తే కనుక నేర్చుకోవచ్చు అని నా ఉద్దేశం. పిలుపు ఎవరండి?
సంఘ పెద్దలు అంటారు.
సండే స్కూల్ పిల్లలు అంటే కనుక సండే స్కూల్ పిల్లలు చెప్తారు పేర్లు టక్ టక్ మని. ఈ శిష్యుల పేర్లలో ఒకడు, అవునా? ఈ పిలుపు సంఘంలో కూడా ఒక సంఘ పెద్ద. చదువుతాం మాట చదవండి. అపోస్తల కార్యముల గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం కానీ చదవండి.
ఇది నాది, ఇది నాది, ఇది నాది కాదు.
ఈ మాట జనసమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొన్నవాడైన
చదవండి.
ఎవరండి
స్తెఫను, ఫిలిప్పు,
చూడండి, ఈ చదివి పేర్లందరూ కూడా ఎలా ఉన్నారంట? విశ్వాసంతో నిండిన వారు, పరిశుద్ధాత్మతో నిండిన వారు. చదువు.
ప్రోకోరు, నీకానోరు, సీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడను
యూదుల మత ప్రవిష్టుడును,
అంతియొకవాడును అగు వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తలుల ఎదుట నిలువబెట్టిరి.
పంచిపెట్టమంటాడు.
వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి.
దీంట్లో ఫిలిప్పు పేరు వచ్చిందండి. అమ్మ చూసారా బైబిల్ అందరూ? ఫిలిప్పు పేరు వచ్చిందా? ఏడుగురు సంఘ పెద్దలు నియమించినప్పుడు సంఘ పెద్దల్లో ఒక ఆయన ఈ ఫిలిప్పు. ముందు చెప్పబడిన స్తెఫను కూడా సంఘ పెద్ద. స్తెఫను ఎలా ఉన్నది అంటే కనుక దేవునికి కోసం ప్రాణం ఇచ్చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఈ స్తెఫను కూడా దేవుని రాజ్యము కోసము ఆత్మలను రక్షించేవాడుగా ఉన్నాడు.
చెప్పరండి మీరు ఎప్పుడు ఆలోచిస్తారు?
తన కుటుంబం అంతా ఉన్న నలుగురు కుమార్తెలు కూడా ప్రవచించేవారుగా ఉన్నారంట.
చెప్పరే, బాగా ఆలోచిస్తారు.
ఈ పిలుపు గురించి మనం చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆయన ఒకే ఒక ఆలోచనతో కొందరిని అగ్నిలోంచి లాగినట్లు, నీ వంతుగా నీవు యూదా పత్రికలో ఉంటది కదా, యూదా పత్రికలో కొందరు అగ్నిలో నుంచి లాగినట్లు చదవమ్మా ఒకసారి. యూదా పత్రికలో 23 వచ్చింది, ప్రకటనకు ముందు ఉంటుంది చూడండి.
చూడి శరీర సంబంధమైన వారి.
కొందరిని రక్షించుడు. ఎక్కడి నుంచి లాగాలంట? అగ్నిలోంచి. నీ సహోదరులు అనేక మంది అగ్నిలోనికి, నరకంలోనికి వెళ్ళిపోతున్నారు. ఫిలిప్పు ఎలా వెళ్ళాడు తెలుసండి? ప్రభు చెప్పిన వెంటనే ఫిలిప్పు పరుగు పరుగున రథాన్ని కలుసుకున్నాడంట. పరుగు పరుగున వెళ్ళి రథాన్ని కలుసుకున్నప్పుడు ఈ ఉన్నవాడుగా మంచి ఉన్నతమైన జాబులో ఉన్న ఈ నపుంసకుడు కూడా ఆ రథాన్ని ఎక్కించుకున్నాడు. అక్కడ జరిగిన కార్యం ఏంటంటే రక్షణ. ఒక ఆత్మ నరకంలోనికి వెళ్ళిపోవలసిన ఆత్మ రక్షింపబడింది, మారు మనసు పొందింది. అప్పటి వరకు కూడా నామకార్థ క్రైస్తవుడే, పండక్కెళ్ళి ఆచరించేవాడు, వాక్యాన్ని చదివాడు. ఇక్కడ చాలా బాగా ఆలోచన చేయాలి. ఎంతో శ్రద్ధతో ఎంతో దూరం నుంచి వస్తున్నాడు, ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తే. కానీ అంతవరకు కూడా ఆయనకి గ్రహింపు లేదు, హృదయ సంబంధమైన మారు మనసు లేదు, దేవుని రాజ్యానికి వెళ్ళే బాప్తిసము లేదు. ఎప్పుడైతే ఆ వాక్యానికి లోబడ్డాడో, మనసును మార్చుకున్నాడో, నీళ్లు కనిపించినాయో బాప్తిసం పొంది దేవుని రాజ్యానికి అర్హుడైపోయాడు. ఆ పరలోక రాజ్య విస్తరణ గురించి ప్రభు అందుకనే చెప్పాడు. ఆ విస్తరణలో నీవు కూడా ఉండాలనే ఆవగింజను గురించి, నాటబడిన విత్తనం గురించి ఉపమానము ప్రభు చెప్పాడు.